కూటమి ప్రభుత్వం గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం బాగా మెరుగైందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడంలో కొంచెం లేట్ చేసింది. కానీ అమలు చేయడం అయితే అమలు చేశారు. కానీ అమలు చేయడంలో సూపర్ సక్సెస్గా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే తల్లికి వందనం గత సంవత్సరం వేయలేదు, ఈ సంవత్సరము వేశారు. అది ప్రతి ఒక్కరికి అందించారు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు అందించారు. దాంట్లో సూపర్ సక్సెస్ అయింది. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది కానీ మహిళలు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. గతంలో ఆగస్టు 15 అన్నారు, అప్పుడు అమలు చేయలేదు. కానీ ఈ సంవత్సరము ఆగస్టు 15 రోజు అమలు చేయడం అయితే జరిగింది. మహిళలు కానీ వినియోగించుకోవడం కానీ చాలా అంటే చాలా ఎక్కువగా వినియోగించుకుంటున్నారు. ఈ రెండు అయితే కూటమి ప్రభుత్వం సూపర్ అంటే సూపర్ సక్సెస్ అయింది. ఏదైనా గతంలో బాబు గారి మీద ఒక అపనింద అయితే ఉండేది. తల్లికి వందనం అందరికి వేస్తామంటున్నారు కదా, అందరికీ వేస్తాడా వేయడా అనేది కొంచెం సందేహంగా ఉండేది. కానీ తల్లికి వందనం అనేది కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూటమి ప్రభుత్వం మొత్తానికైతే అందించింది. అయితే అడపాదడప అక్కడక్కడ ఒక కొంతమంది మిస్ అవి ఉండొచ్చు, కానీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అందిస్తామనేది 100% నెరవేర్చిందని చెప్పుకోవచ్చు. మరొకటి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఉచిత బస్సు మహిళలకి ఉచిత ప్రయాణం అనేది వాళ్ళ కళ నెరవేరిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఉచిత బస్సు అనేది అమలు చేశారు. అది కానీ సూపర్ సక్సెస్గా అందించారని చెప్పుకోవచ్చు. మరి ఇంకొకటి ఏంటంటే ప్రతి మహిళకి నెలకు 1500 ఇస్తామని ప్రకటించారు, ఏదైతే కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్కి ముందు ప్రకటించింది. కానీ గెలిచిన తర్వాత అది అమలు చేయడం అనేది చాలా కష్టంతీరంగా ఉంది. ఎందుకంటే ఇది తల్లికి వందనం కానీ మహిళలకి ప్రతి పిల్ల ఎంతమంది పిల్లలు ఉంటే అది అందించడం కానీ ఉచిత బస్సు అనేది చాలా అంటే ప్రభుత్వానికి చాలా అంటే చాలా కష్టమైన పని ఇది. అదేవిధంగా ఇది మహిళలకి ప్రతి మహిళకి 1500 ఇస్తామనేది కానీ చాలా అంటే చాలా భారంతో కూడిన పని. అదైతే అమలు చేయలేకపోయాయి. కానీ ఈ సూపర్ సిక్స్ హామీలలో మొత్తానికైతే వికలాంగులకు కానీ అవ్వాతాతలకు పింఛను ఇచ్చే విషయంలో కానివ్వండి, ఈ తల్లికి వందనం కానివ్వండి, ఈ ఉచిత బస్సు ప్రయాణం మొత్తానికైతే సూపర్ సిక్స్ హామీలలో కొంతవరకు అయితే సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. గతంలో చూసుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కొంచెం సానుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. గతంలో పూర్తి వ్యతిరేకత ఉంది. తల్లికి వందనం కానీ సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదు, చెప్పారు కానీ అమలు చేయలేదని. కానీ ఈ అమలు చేసిన తర్వాత ప్రజలు కానీ కొంచెం సానుకూలంగా కూటమి ప్రభుత్వానికి కొంచెం సపోర్ట్గా ఉన్నారన్నట్టుగానే కనిపిస్తుంది.